జయత్యతిబలో రామో లక్ష్మణస్య మహాబలః రాజా జయతు సుగ్రీవో రాఘవేనాభిపాలితః. సుగ్రీవుని వచనాలు ఆలకించిన దధిముఖుడు మహానందం చెంది అతిశయ బలసంపన్నులైన రామలక్ష్మణులకు సుగ్రీవునికి ప్రణమిల్లి అక్కడకు వచ్చినంత వేగంతోనే వెళ్ళి మధువనంలో ప్రవేశించాడు. తత్సమయంలో వానరులందరూ మధువర్ణ సమమైన మూత్రాన్ని త్యజించడం చూశాడు. వారిని చేరి అంజలిబద్ధుడై అంగదుని సంబోధిస్తూ ప్రసన్న చేతస్కుడై మనోహరంగా, యువరాజా, అజ్ఞానం వల్ల మిమ్మల్ని అడ్డగించిన కావలి వారిపై కోపగించకండి. ఓ మహాబలి, నీవు యువరాజువని ఈ వనానికి నీవే ప్రభుడువని తెలియక వీళ్ళు మహాపరాధం చేశారు. వీరిని నువ్వు క్షమించాలి. ఇక్కడికి వచ్చి మీరు చేసిన కార్యాలన్నింటినీ మీ పినతండ్రి సుగ్రీవునితో చెప్పినా ఆయన కోపగించలేదు సరికదా మహానందం చెందాడు. పైగా మిమ్మల్ని అందరినీ శీఘ్రంగా తన దగ్గరకు రమ్మని చెప్పాడు అన్నాడు. దధిముఖుని శాంత వచనాలకు అంగదుడు ఆనందించి వానరులందరినీ తిలకించి, ఓ మహావీరులారా, మన సంగతి శ్రీరామచంద్రునికి తెలిసింది. వెళ్ళిన పని సాధించుకు వచ్చిన మనం విశేష సమయం ఇక్కడ ఉండరాదు. స్వేచ్ఛగా మధుపానం చేసిన మీరందరి శ్రమ తీరిపోయింది. ఇక శీఘ్రమే మనం సుగ్రీవ సన్నిధికి చేరుకోవాలి. అస్వతంత్రుడనైన నేను మీరు ఏమి చెబితే అది చేస్తాను. నేను యువరాజునే కావచ్చు, కానీ ప్రభు కార్యాన్ని సాధించుకు వచ్చి హనుమదాదులైన మీకు వ్యతిరేకంగా ఏమీ చేయజాలను. స్వేచ్ఛగా మిమ్మల్ని ఆదేశించడం కూడా మంచిది కాదు అన్నాడు. వినయంగా మాట్లాడిన అంగదుని చూస్తూ అందరూ ఆనందించారు. అంత హనుమంతుడు అంగదుని చూసి, నీవు మా యువరాజువు కనుకనే ఇంత చక్కగా భాషించావు. మరొకడైతే ఐశ్వర్య గర్వంతో మరో రీతిగా ఆదేశించి ఉండేవాడు. నీలా మాట్లాడడం అన్యులకు అసాధ్యమే. ఇట్టి వినయ సంపద ముందు ముందు నీకు శుభ పరంపరలు చేకూరుస్తుంది. అంగద, సుగ్రీవు ప్రభు సన్నిధికి పోవడానికి అందరం సిద్ధంగా ఉన్నాము. నీ ఆదేశరహితంగా వీరిలో ఎవరూ అడుగు ముందుకు వేయజాలరు. నేను సత్యమే చెబుతున్నాను అన్నాడు. తథాస్తు అంటూనే అంగదుడు, అయితే ఇక మనం వెంటనే పురోగమిద్దామనగానే ఆ మహాబల పరాక్రమ సంపన్నులైన వానరులందరూ యంత్రాలతో ఎగరగొట్టిన పర్వత సమంగా ఎగిరి ఆకాశ మార్గంలో కనిపించారు. మహావాయు ప్రేరణతో పురోగమించే మేఘాల వలె వారందరూ ఆకాశంలో పయనిస్తూ మహత్తర ధ్వనులు చేశారు. వారు రాక దుఃఖిస్తూ ఉన్న రామచంద్రుని తిలకించి సుగ్రీవుడు, శ్రీరామ ప్రభు, విచారించకు, నీకు శుభమే కలుగుతుంది. వానరులు జానకీదేవిని సందర్శించియే ఉంటారు. లేకుంటే గడువు అయిన తర్వాత మరలా నా సన్నిధికి రాజాలరు. అంగదుడు ఎగిరి పురోగమించే వారిలో శ్రేష్ఠుడు. కార్యాన్ని సాధించకుండా వాడు నా దగ్గరికి రాడు. లక్ష్యాన్ని సాధించకుండా వారు నా మధువనాన్ని ధ్వంసం చేసేవారే కాదు. ఆ వనాన్ని మా పితృ పితామహుల కాలం నుండి మేము ఎంత జాగ్రత్తగా రక్షించుకుంటూ వచ్చామో అంగదునికి బాగా తెలుసు. ఆనందంగా లేకుంటే వారెవరూ మధువనంలో ప్రవేశించి దాన్ని పాడు చేసేవారే కాదు. కౌసల్యాగర్భ సంజాతుడవు సువ్రతుడవు అయిన నీవు ధైర్యంగా ఉండు. హనుమంతుడే జానకీదేవుని సందర్శించి ఉంటాడు. ఆ ఘనకార్యాన్ని అతడు వినా అన్యులు సాధించలేరు. మార్తాండునిలో మహత్తరమైన తేజస్సున్నట్టు వాయునందనంలో కార్యసిద్ధి, ధీశక్తి, ప్రయత్నము, పరాక్రమము స్థిరంగా భాసిల్లుతూ ఉన్నాయి. ఎక్కడ జాంబవంతుడు ఆమాత్యుడుగాను, అంగదుడు సేనానాయకుడుగాను, హనుమంతుడు కార్యనిర్వాహకుడుగాను ఉండి కృషి చేస్తారో అక్కడ ఎంతటి దుర్ఘట కార్యమైనా అయి తీరుతుంది.
మరో రకంగా జరగదు. ఈ విషయమై నీవు చింతించరాదు అన్నాడు. సుగ్రీవుడు రామచంద్రునితో ఇంకా భాషిస్తూనే ఉన్నాడు. అదే సమయంలో వీరవానరులు ప్రసవనగిరి సమీపానికి వచ్చేశారు. వాయునందనుని సాహస కార్యానికి వారందరూ అత్యంత గర్వంతో విజయసూచకంగా గంభీర గర్జనలు చేశారు. వారి గంభీర నాదాన్ని ఆలకించిన సుగ్రీవుడు ఆనందాతిరేకంతో ఉప్పొంగిపోయాడు. వాలాన్ని దీర్ఘంగా పొడిగించాడు. అప్పుడు వానర వీర పరివేష్టితులై అంగద జాంబవంత హనుమంతులు శ్రీరామ దర్శనార్థం పురోగమించారు. హనుమంతుడు శ్రీరామచంద్రునికి శిరస ప్రణమిల్లి, ప్రభు, పాతివ్రత్య నియమంతో సీతామాత తేజరిల్లిపోతున్నది అన్న పలుకులను ఆలకించిన సుగ్రీవ లక్ష్మణులు సంతోషాతిశయంతో ఉప్పొంగి మారుతిని ప్రశంసిస్తూ తిలకించారు. ఓం శాంతి శాంతి శాంతి.